ఈరోజు ఆయన ఉద్దుబిడ్డ శర్మనమ్మ పార్లమెంట్కి కంటెస్ట్ చేస్తూ ఉంది రోజు ఆ బిడ్డని ఆశీర్వదించుమని పార్లమెంట్కి పంపమని ఆయన రంగం మీకు సేవ చేసే అవకాశం అవ్వకు ఇవ్వమని వాళ్ళందరిని ప్రార్థిస్తున్నాం ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది ఇంకోవైపు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడిని వివేకానంద రెడ్డి గారి హత్య చేయించిన అవినాశ రెడ్డి గారు ఇంకోవైపు నిలబడ్డారు మీకు ఎంపీ లేకపోతే హత్య చేసిన అవినాష్ రెడ్డి గారు కావాలో మీరు తేల్చుకోండి ఒకవైపు న్యాయం ఉంది ఇంకోవైపు అధికారం ఉంది ఒకవైపు ధర్మం ఉంది ఇంకోవైపు డబ్బు ఉంది మీరు ఏ వైపు నిర్ణయించుకోవాల్సిన సమయం వచ్చింది మా అన్న పార్టీకి వైఎస్ఆర్ సేపి పార్టీకి ఓట్ ఇంత వంచన చేసిన పార్టీకి మోసం చేసిన పార్టీ తన అనుకునే వాళ్ళకి మాత్రమే హెల్ప్ చేసి అందరికీ హెల్ప్ చేయకుండా ఉండే వాళ్ళకి ప్లీజ్ ఓట ఈ ఎన్నికల్లో మా అన్న జగన్ పార్టీకి ఓటని సునీత మేడం వారం కిందట ఢిల్లీలో కూడా రాష్ట ప్రజలందరికీ కూడా పిలిపించారు ఆ మేడం ఇచ్చినటువంటి పిలుపుతో మీరు ఏకీభవిస్తారా తప్పకుండా ఏకీభవిస్తారు